మన ఇంట్లోకి అనుకోకుండా కొన్నిసార్లు పక్షులు, కీటకాలు వస్తూ ఉంటాయి. వాటి వల్ల కొన్నిసార్లు శుభం కలుగుతుంది. కొన్నింటికి మనం లక్ష్మీప్రదంగా భావిస్తాం. ఎటువంటి పక్షులు మన ఇంట్లోకి వస్తే శుభం కలుగుతుంది, మన ఇంట్లోకి రాకూడనటువంటి పక్షులు ఏవి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ఒకానొక సమయంలో ఈ భూమిపై ఎన్నో రకాల పక్షులు సందడి చేస్తూ ఉండేవి. అయితే ప్రస్తుతం టెక్నాలజీ పెరగడంతో రేడియేషన్ కారణంగా ఎన్నో పక్షి జాతులు అంతరించిపోతున్నాయి. అయితే మన ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలలో కొన్ని రకాల పక్షులు సందడి చేస్తూ ఉంటాయి. అలాగే మరికొన్ని తరచూ ఇంట్లోకి వచ్చి సందడి చేస్తుంటాయి. సనాతన ధర్మంలో దేవతలే కాకుండా జంతువులు, పక్షులు, చెట్లను కూడా పూజిస్తారు. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఆనందం, సంపద కోరుకుంటారు. దీనికి కేవలం మతపరమైనవే కాకుండా వాస్తుశాస్త్రం అనేక పరిహారాలు చెప్పబడ్డాయి. వాస్తుశాస్త్రంలో కూడా పక్షుల ప్రస్తావన ఉంది. అయితే ఇలా ఏ పక్షి మన ఇంట్లోకి రావడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో చూద్దాం. ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇళ్లలోనే ఉండేవి. కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు. అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడి వాహనం. అంతేకాకుండా ఇది శుభానికి కూడా ప్రతీక. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో దీనికి సంబంధం ఉంది. బుధుడు శోభకు చిహ్నం. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద లాభం, వ్యాపార వృద్ధిని సూచిస్తుంది. వసూలు కాని రుణాలు కూడా వసూలవుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం చిలుక మీ ఇంట్లోకి అకస్మాత్తుగా ప్రవేశిస్తే మీరు ఎక్కడి నుంచైనా సంపద పొందబోతున్నారని అర్థమట. గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా భావిస్తారు. మీ ఇంట్లో లేదా ఇంటి చుట్టుపక్కల గుడ్లగూబ కనిపిస్తే అది మీకు మంచి జరగబోతోందని సంకేతం. అలాగే గుడ్లగూబ ఇంట్లోకి వస్తే ఇల్లును విడిచిపెట్టాలని కొందరు పెద్దలు సూచిస్తారు. కానీ గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. ఇది ఇంట్లోకి వచ్చిందంటే వారికి శుభాలు జరుగుతాయని అర్థం. అనుకోకుండా ఇవి ఇంట్లోకి దూరినా ఎలాంటి భయాందోళన చెందనవసరం లేదు. కొన్ని పిచ్చుకలు, పక్షులు లక్ష్మీ వాహనాలు. వాటి మీద లక్ష్మీదేవి తిరుగుతుందని అంటారు. పిచ్చుకలు ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో కళ్యాణం జరుగుతుందని అర్థం. అందువల్ల పిచ్చుకలు ఇంట్లోకి రావడం శుభ పరిణామమే. రెండు పిచ్చుకలు ఇంట్లోకి వస్తే కళ్యాణం ఆ ఇంట్లో జరగబోతుందని లేదా సంతానం కలగబోతోందని అర్థం. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకుంటే మీ ఇంట్లో త్వరలో ఆనందం వస్తుందని సంకేతం. పక్షి రాక కూడా అడ్డంకులను అధిగమించడానికి సంకేతం. వాస్తుశాస్త్రం ప్రకారం కాకి ఇంటి రాకను శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది కాకుండా కాకి ఇంటికి అతిథుల రాకను కూడా సూచిస్తుంది. ఇక కాకి ఎగురుకుంటూ ఇంటి ముందు వాలితే పితృదేవతలు పిలిచినట్లు లెక్క. అయితే కాకి ఇంటి ముందు వాలగానే దానిని వెళ్ళగొడతారు. అలా చేయడం మంచిది కాదని కొందరు జ్యోతిష్యులు సూచిస్తున్నారు.
వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి చుట్టుపక్కల లేదా మీ ఇంటి పైకప్పుపై కోళ్ల శబ్దం వినపడితే మీరు పాత స్నేహితులను కలవబోతున్నారని సంకేతం. సీతాకోక చిలుకలు ఇంట్లోకి దూరడం వల్ల ఇంటికి కొత్త వాతావరణం అలుముకుంటుంది. పూలు ఎక్కువగా ఉన్న ఇళ్లలోకి సీతాకోక చిలుకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తే ఇల్లు పూలవనంలా ఆహ్లాదకరంగా మారిపోతుంది. ఇంట్లో ఉండేవారికి బాధలు తొలగిపోయి ఆనందంగా మారతారు. సీతాకోక చిలుక ఇంట్లోకి వస్తే లక్ష్మీప్రదం. లక్ష్మీప్రదం అంటే డబ్బు ఒక్కటే కాదు, సంతోషం, సంతానం, మనశ్శాంతి, కరువు లేకుండా ఉండడం, ఎవరి దగ్గర చేయి చాచకుండా ఉండడం, ఇవన్నీ కూడా లక్ష్మీ తత్వాలే. సీతాకోక చిలుక ఇంట్లోకి వస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కందిరీగ ఇంట్లోకి వస్తే శుభప్రదం. కందిరీగ ఇంట్లో గూడు కడితే లక్ష్మీ కటాక్షానికి సంకేతం. కందిరీగలు కట్టిన గూడు మట్టితో బొట్టు పెట్టుకుంటే మంచి జరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. మానసిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లోకి తాబేలు రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటి జలచరాలకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. తాబేలు ఇంట్లోకి సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారానికి సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కలిగిస్తుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇక పాము, తేలు, జెర్రీ లాంటివి ఇంట్లోకి వస్తే అశుభమనే అనుకోవాలి. పాము ఇంట్లోకి దూరిందంటే ఆ ఇంట్లో ఏదో జరగబోతోందని గుర్తించాలి. జెర్రీలు ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో అశాంతి మొదలవుతుంది. ఇక కాకి తలపై తన్నితే ఆ వ్యక్తికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అయితే ఇలాంటివి చోటు చేసుకున్న సంబంధిత జ్యోతిష్యులు, ఆధ్యాత్మిక గురువుల ద్వారా పరిహారం చేసుకోవచ్చు. కొన్ని విషయాలు అనుకోకుండా జరిగినా వాటిని మంచి మార్గంలో మారేందుకు దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. పావురాలు. పావురం నిశ్శబ్ద పక్షి అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇంట్లో కపోతాలు ఉండడం అశుభంగా పరిగణిస్తారు. ఒకవేళ ఇంట్లో పావురాలు ఇంట్లో గూడు కట్టుకున్నట్లయితే హాని వాటిల్లుతుంది. ఎందుకంటే పావురం రాహువుకు సంకేతం. ఇది ఇంట్లో ఉండడం వల్ల ఆ ప్రదేశం నిర్జనమై ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. ఫలితంగా వైఫల్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే నమ్మకం కూడా ఉంది. జీవితంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. గబ్బిళం. గబ్బిళాలను అత్యంత చెడు జీవులుగా పరిగణిస్తారు. ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ఇంట్లో గబ్బిళాల రాక అశుభంగా విశ్వసిస్తారు. అయితే ఇది పగటిపూట కనిపించదు. కేవలం రాత్రి వేళల్లో మాత్రమే ఇంటికి వస్తుంది. ఇలా రావడం వల్ల ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. ఫలితంగా జీవితంలో ఇబ్బందులు ప్రారంభమవుతాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. ఇది దెయ్యాల మాదిరి తలకిందులుగా వేలాడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.